Hi friends, welcome back to our channel. రేపొచ్చే full ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే అనన్యకు వెనకాల డోర్ తగులుతుంది కదా, వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ లోపల ట్రీట్మెంట్ జరిపిస్తుండగా కాంచన గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు కోటేశ్వరరావు ఇదంతా తెలిసిన పోలీసులు విచారించి ఇక ఏకంగా చనిపోయిందని చెప్పేసి డాక్టర్లు చెప్తారు. ఇదంతా అవసరమమ్మా, నువ్వు గట్టిగా అరవకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉండగా వెంటనే కాంచన నోరు మూస్తుంది. ఇక మరోవైపేమో లోపల ట్రీట్మెంట్ జరిపిస్తుండగా తలకి కట్టు కడతారు. ఒక 10 నిమిషాల తర్వాత తను స్పృహలోకి వస్తుంది. దాన్ని బట్టి ఏ నిర్ణయం చేయాలో అది అంటుండగా, మా అమ్మి ఏం కాదు కదా డాక్టర్ అంటుండగా, మీ అమ్మికి ఏం కాదమ్మా, తను ఇప్పుడు అన్కాన్షియస్లో ఉంది, అంటే స్పృహ తప్పి అలా తలకి దెబ్బ తగలడం వల్ల కాస్త ఇంజెక్షన్ ఇచ్చాం, దాని తర్వాత తన మెంటల్ కండిషన్ ఎలా ఉందో తర్వాత తెలుస్తుంది చెప్పేసి వెళ్ళిపోతుంది డాక్టర్. ఈలోపు ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్ళిన తర్వాత శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఏమైంది శరణ్య, మీ అక్కకు అలా జరిగిందని ఏడుస్తున్నావా? లేదండి, అక్క చేసిన పాపానికి ఆ దేవుడు విధించిన శిక్ష. కాకపోతే ఏం చేయని పాపానికి నేను చాలా ఇబ్బంది పెట్టాను కదండి. నానా మాటలు అందరి ముంగట అన్నాను, అంతేకాకుండా అందరి ముంగట మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టాను, అందుకు మీరు నన్ను క్షమించాలని చెప్పేసి విధంగా ఇక క్షమాపణ అడుగుతూ ఉంటుంది దర్శని. అదే సమయానికి పైకి వస్తూ ఉంటుంది ఆనంద భైరవి శరణ్య దగ్గరికి. వీళ్ళ మాటలు ఇక పక్క నుండి వింటూ ఉంటుంది. ఇక ఈసారి నన్ను క్షమించండి అంటుండగా, శరణ్య, ఈ కుటుంబం కోసం అని నువ్వు ఇంత పెద్ద త్యాగం చేశావు, ఇక అలాంటప్పుడు మనకు క్షమాపణ అవసరం లేదు. అయినా ఇకసారైనా ఎప్పుడైనా సరే ఏదైనా సమస్య వస్తే నాకు కానీ అమ్మకు కానీ చెప్పు. ఇక నుంచి నువ్వు సొంత నిర్ణయం తీసుకొని ఇక జీవితాన్ని వ్యర్థం చేయాలనే ఆలోచన రాకూడదు. సరే అండి, ఇక నీకు కాఫీ తీసుకొస్తానండి అని చెప్పేసి కిందికి వస్తూ ఉంటుంది. ఈలోపు ఎదురుగా ఆనంద భైరవి ఉంటుంది. చాలమ్మా, మీ మాటలు వింటుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడు సాక్షిగా మీరిద్దరూ ఒకటవుతున్నారు. అంతేకాకుండా దర్శన్ నిన్ను చాలా అర్థం చేసుకున్నాడు. ఇక త్వరలోనే మీకు శోభనం కూడా ముహూర్తం పెట్టించాలనుకుంటున్నా. అత్తయ్య గారు, ఇప్పుడు అక్క సిచ్యువేషన్ బాగలేదు కదా. తను చేసిన పాపాలకు ఆ దేవుడు విధించిన శిక్ష. ఇక తన గురించి మరిచిపో. అయినా ఈ ఇంటికి ఒక వారసుడు రావాలంటే అది నీ ద్వారానే రావాలని చెప్పేసి ఆనంద భైరవి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఒక్కసారిగా అనన్య మేల్కో వస్తుంది. గట్టిగా అరుస్తుండగా వెంటనే డాక్టర్ లోపలికి వెళ్తారు. అమ్మీ, మా అమ్మి అరుస్తుంది, ఏం జరిగిందో ఏందో. అమ్మా నువ్వు సైలెంట్గా ఉండవని చెప్పాను కదా అని కోటేశ్వరరావు కాంచనను కోపడుతూ ఉంటాడు. లోపలికి వెళ్ళిన ఇక సిస్టర్స్ అలా బయటకు ఉరుక్కుంటూ వస్తూ ఉంటారు. ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు వీళ్ళందరూ.
డాక్టర్ లోపలికి వెళ్ళి చూసేసరికి ఇక పిచ్చిదానిలాగా చేస్తూ ఉంటుంది. అదే సమయానికి కాంచన మా అమ్మకి చూడాలి మీరు వదలండి అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. కాంచనను వెంటనే ఇక అనన్య బెడ్కు కట్టేస్తుంది. కాలు చెయ్యి నోట్ల గుడ్డ పెట్టి కాలు చేతులు కట్టేస్తుంది. ఈలోపు ఒక్కసారిగా డాక్టర్ వచ్చి చేసేసరికి షాక్ అయిపోతాడు డాక్టర్. ఇక వెంటనే అదే సమయానికి అత్తమ్మ అక్కను చూసేద్దామా అని చెప్పేసి అంటుండగా, అయినా తను చేసిన దానికి తన మొహం కూడా చూడబుద్ధి అవ్వట్లేదు అని ఆనంద్ అంటుంది. ప్లీజ్ అత్తమ్మ ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని చెప్పేసి ఇద్దరు కలిసి హాస్పిటల్లోకి వస్తారు. ఈలోపు కాంచనను అలా బెడ్ మీద కట్టేస్తుంది. పిచ్చిదైంది పిచ్చిదని చెప్పేసి అనన్య పిచ్చిదానిలాగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక డాక్టర్ బయటికి వెళ్ళి, సారీ అండి, తను మెంటల్ కండిషన్ చాలా క్రిటికల్ అయిపోయింది, తను గతాన్ని మర్చిపోయి అంతేకాకుండా పిచ్చిదైపోయిందనేసరికి అందరు లోపలికి వెళ్ళేసరికి షాకింగ్గా చూస్తారు. ఆ బెడ్ మీద ఒక్కసారిగా కాంచన కట్టేసి ఉంటుంది. ఇక కాంచన చూసిన షాకులో వెంటనే, ఏంటి డాక్టర్ ఇది? చెప్పాను కదా మేడం, తను పిచ్చిదైపోయింది, తను మీ ఇంట్లో ఉంటే ఇబ్బంది, తను వెంటనే ఇక పిచ్చి ఆసుపత్రిలో చేర్పించవలసిందే, లేకపోతే తను చాలా ఇబ్బంది పడుతుంది. అక్కడైతే టైంకి ఫుడ్డు, అంతేకాకుండా టాబ్లెట్కి ఎప్పటికప్పుడు తనని చూసుకుంటూ ఉంటారు అని ఈ విధంగా అంటుండగా, ఓ ఈమని పిచ్చి ఆసుపత్రిలో ఎత్తరా? సరే వెయ్యండి, నిన్ను పిచ్చి ఆసుపత్రిలో ఎత్తరు, నిన్ను పిచ్చి ఆసుపత్రిలో ఎత్తరు అని చెప్పేసి అనన్య చేతులు అలా క్లాప్స్ కొట్టుకుంటూ అంటూ ఉంటుంది. అమ్మి నిన్ను పిచ్చి ఆసుపత్రిలో ఎత్తరట అమ్మి, వద్దమ్మి, నువ్వు నాతోనే ఉండాలమ్మి అని చెప్పేసి కాంచన అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే డాక్టర్ తనని మా ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకోవచ్చా అని చెప్పేసి డాక్టర్ని అడుగుతుంది. Why not, కాకపోతే ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ కోసమని మరి మీరు వస్తారా అని డాక్టర్ అడుగుతుంటుంది. సరే మేడం, తను మెంటల్ మొత్తం పోయి తను ఒక మంచిగా మారేదాకా మేము ప్రయత్నం చేస్తాం, అంతేకాకుండా తనని మా దగ్గరే ఉంచుకుంటాం, ఇక పిచ్చి ఆసుపత్రిలో మేము పంపించలేమని చెప్పేసి అంటుండగా, శరణ్య ఇది చేసిన పాపానికి ఇంట్లో దీనికి అడుగు పెట్టే అవకాశం లేదు, అందుకే దేవుడు దీనికి విధించిన శిక్ష. బావగారు చచ్చిన పాముని ఇంకా చంపకండి ప్లీజ్, ఆల్రెడీ దేవుడు వేసిన విధి కంటే మీరు వేసిన విధి శిక్ష ఎక్కువ ఉంది, ఈసారికి వదిలేండి, తను ఇప్పుడు ఏం మాత్రం తెలియని ఒక చిన్న పిల్లలాగా చూసుకోవాలి ప్లీజ్ బావగారు అని అంటుండగా, అప్పుడు ఆనంద కూడా ఆలోచించి, సర్లేదా తన పాపానికి తను ఆ దేవుడు వేసిన శిక్ష, ఈసారికి వదిలే అని చెప్పేసి అంటుంది. వెంటనే ఇక అనన్యను ఇంటికి తీసుకెళ్తారు. కార్లో గట్టిగా అరుస్తూ కీకలు పెడుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక రోహిత్తో కాంచన అంటుంది, నీ భార్యను లోపలి తీసుకెళ్ళు. గట్టిగా రోహిత్ కాంచన వైపు చూస్తాడు.
నా భార్య ఎప్పుడో చచ్చింది, అది నా భార్య అనకంటే నీ కూతురు అంటే బాగుంటుంది అని అంటుండగా అప్పుడు వెంటనే ఆనంద భైరవి ఈసారికి తన గురించి ఆలోచించి నువ్వే కదరా అయినా, ఎందుకంటే తను చేసిన పాపానికి ఈరోజు శిక్షలా తను అనుభవిస్తుంది, ఈసారికి వదిలే అంటుండగా ఇది ఎవరిది ఇల్లు, ఇది మనదా, అయితే పెద్ద పెద్ద సోఫాలున్నాయి ఇక్కడ నేను ఆడుకుంటా అని చెప్పేసి అనన్య గట్టిగా సోఫాల మీద అలా గంతులు వేస్తూ ఉంటుంది. అమ్మి అనన్య ఇడ కూర్చో అమ్మ, పాలు తాగుతావా? పాలా? అవును, నీ ముక్కేంది ఇంత దొద్దుకున్నది, నా ముక్కు చూడు ఎంత చన్నగున్నారు అని చెప్పేసి కాంచనను ముక్కు పట్టి లాగుతూ ఉంటుంది. ఇక వెంటనే కిచెన్లోకి వెళ్ళి శరణ్య పాలు తీసుకొచ్చి అనన్యకు పాలు తాగిస్తుంది. ఛీ, నువ్వు తన జీవితం మీద దెబ్బ కొట్టాలనుకున్నావు, కానీ ఈరోజు దేవుడు వేసిన శిక్షకు నువ్వు అనుభవిస్తుండగా తను మళ్ళీ నీకు సేవలు చేస్తుందే అని చెప్పేసి రోహిత్ అనన్యతో అంటుండగా, బావగారు ఈసారికి అక్కను వదిలేయండి, తను చిన్నపిల్లల మనస్తత్వం, ఇప్పుడు గతాన్ని మర్చిపోయింది, మీరు ఎన్ని చదివినా ఎన్ని మాటలన్నా తనకి తెలియదు కదా, ప్లీజ్ బావగారు అని చెప్పేసి అనన్య అంటుంది. సరే అనన్య, శరణ్య నువ్వు లోపల తీసుకెళ్ళు అనన్యనని ఆనంద భైరవి అంటుంది. అప్పుడు అటు ఇటు చూసుకుంటూ ఇది మనిల్లా, ఇది మనిల్లా అని చెప్పేసి అడుగుతుంటుంది. ఇది మనిల్లే, ఇక్కడే ఉండాలి, అల్లరి చేయకూడదు. ఓ అల్లరి చేయొద్దా? అవును, నీ పేరేంటి? నా పేరు శరణ్య. ఇప్పుడు నువ్వు సైలెంట్గా నేను అన్నం పెడితే తినాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక లోపల తీసుకెళ్తుంది. ఎంత మంచి మనసు, ఇన్ని బాధలు పడి కూడా తన అక్కను ఒక కంటికి రెప్పలా పసిపాపలా చూసుకుంటుంది అని చెప్పేసి లీలావతి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కాంచన, చేసిందంత చేసి నా కూతుర్ని పిచ్చిదాన్ని చేస్తారా, ఎట్ట అయితేంది, మీ అందరి మీద గృహ చట్టం కింద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అనేసరికి అందరూ షాక్ అయిపోతారు. అవునా, అయితే పోలీస్ కంప్లైంట్ ఈ కాంచన, నేను ఎవిడెన్స్తో సహా అనన్య నీ గుట్టు కూడా నా చేతిలో ఉంది, మరి నేను కూడా ఇవ్వమంటావా అని ఆనంద గట్టిగా అరుస్తుంది కాంచన మీదకి. కాంచన పిల్లిలాగా అయిపోతుంది. మరోవైపు విశ్వనాథ్కి ఈ విషయం తెలుస్తుంది. విశ్వనాథ్ గీత ఇంటికి వస్తారు. మరి ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకోవాలనుకుంటారా? మిస్ కాకుండా చిన్న లైక్.